అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల సన్నిధిలో శనివారం ఉదయం స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి అనుగుణంగా పరిసరాలు స్వచ్ఛందంగా ఉంచేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు అనుసరించి దేవస్థానం రాజగోపురం ముందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ జరిగింది. ఆలయంలోని పలు విభాగాల అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి శనివారం ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తిరంగా యాత్ర ర్యాలీని చేపట్టారు. జాతీయ జెండాలను పట్టుకుని అమర జవాన్లకి జోహార్లు తెలియజేస్తూ బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై అంటూ వందే మాతరం నినాదాలు చేశారు. కార్యక్రమంలో యువ నాయకులు శ్రీరామ్ చిన్నబాబు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, మాజీ municipal chairman Nookala Kumar Raja, CI Venkateswararao, ఎస్ఐలు రాజు, వెంకటేశ్వరరావు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై మాతా, జై జై మాతా, మాతరం మాతరం, మాతరం మాతరం.
కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ కార్యాలయం ప్రజావేదికలో నియోజకవర్గంలోని బాధిత కుటుంబాలకి 30 లక్షల సీఎం సహాయ నిధి సిఫార్సు పత్రాలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు.
బాబాయ్ నన్ను రా.
మొన్న యాక్సిడెంట్ అయింది.
ఓకే. బాగున్నా.
మేడం పండుగ ఇది వెనుకోట యాక్సిడెంట్.
అవును.
బాగున్నారా? జాగ్రత్త. మన ఇంట్లో అయినా అక్కడ బాగుంటుంది, పాప బాగుంటుంది చాలు మాకు అన్నారు కదా. ఓకే, జాగ్రత్త. సరే, అంతే.
జగనన్నను కిషోర్ గారు వచ్చారు సార్.
జాగ్రత్త ఉండండి. ఈ మీ దాంట్లో ఎవరు తప్పు లేదు పాపం.
మనం జాయిన్.
కృష్ణా జిల్లా గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్లో ఆటో డ్రైవర్లు యూనియన్ నాయకులు పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలని నేలమట్టం చేసిన భరతమాత ముద్దుబిడ్డలు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singla flexi banner కి పూల హారతులతో అభినందనలు తెలిపారు. యుద్ధంలో వీరమరణం పొందిన జవాన్లకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అటు చాలు. ఇటు చూడండి, అందరూ ఇటు చూడండి.
జై భారత్ మాతా కీ జై! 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 భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! మొన్న ఉగ్రవాద దాడుల్లో పాకిస్తాన్ 9 ఉగ్రవాద సంస్థల్ని నేలమట్టం చేసినటువంటి వీర వనిత మహిళలకు సెల్యూట్ కొడుతూ ఇదే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముందు ముందు ఎంతో మంది వీర మహిళలు వచ్చి ఈ యొక్క జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో మరి భారత పర్యాటకులపై ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో 26 మంది మరి మృతి చెందడం జరిగింది. దాని కారణంగా ఈ నెల 7వ తారీఖున ఆపరేషన్ సింధూరా అనే పేరు మీద ఇండియన్ ఆర్మీ మరి వీర మహిళలైనటువంటి సోఫియా ఖురేషి, అట్లాగే ఇద్దరు మహిళలు కలిసి, కమాండర్స్ కలిసి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో పాకిస్తాన్ శిబిరాలపై 9 శిబిరాలపై నేలమట్టం చేసి సుమారు 80 మంది పాకిస్తాన్ తీవ్రవాదులను నేలమట్టించినటువంటి వీర మహిళలు. మరి భారత ఆర్మీకి మేము వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఈనాడు వీర మహిళల ద్వారా ఆపరేషన్ సింధూర మరి ఈ దేశంలో సక్సెస్ అయ్యి పాకిస్తాన్ శిబిరాలను నేలమట్టం చేసినటువంటి ఘనత వారికి మహిళలకు దక్కిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ ఘనతకు ప్రధాన కారణం భారత రాజ్యాంగం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీనికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఈ దేశంలో కులతత్వంతో, మతతత్వంతో నిండిపోయినటువంటి ఈ వ్యవస్థలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా మరి మహిళలకు అన్ని రంగాల్లోనూ ప్రవేశం కల్పించినటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క సంఘటనలు మనం జ్ఞాపకం చేసుకుని మరి ఈ జరిగినటువంటి సంఘటనలకి భారత సార్వభౌమాన్ని కాపాడినటువంటి మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేసి మరి నెహ్రూ చౌక్ సెంటర్ లో మా ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమానికి ఈ దేశం మీద ఉన్నటువంటి ప్రేమతో, ఈ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమతో మరి ఈ రోజు వాళ్ళ యొక్క త్యాగాన్ని గుర్తించి ఈ రోజు మంచి కార్యక్రమం పెట్టడం మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లా అదే విధంగా
భారతదేశం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ని పురస్కరించుకుని పెడన నియోజకవర్గ ఎన్డీఏ కూటమి పార్టీల నేతృత్వంలో పెడనలో తిరంగ యాత్రని చేపట్టి మన పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఈ యాత్రలో భాగంగా పెడన బస్టాండ్ దగ్గర నుంచి బంటుమిల్లి రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు జాతీయ జెండాను పట్టుకుని నినాదాలతో పాదయాత్రగా బయలుదేరారు. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కి.
రోజుగా తిరంగ యాత్రలో భాగంగా పెడన నియోజకవర్గ వ్యాప్తంగా పెడన శాసనసభ్యుల వారు కాగిత కృష్ణప్రసాద్ గారి తిరంగ యాత్రలో పాల్గొని సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా శత్రుమోకలు సైతం తోక ముడిసే విధంగా మేమంతా ఒకటే అని నిరూపించిన యాత్రే తిరంగ యాత్ర. కాబట్టి జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వీర జవాన్లకి.
జోహార్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ వీర జవాన్లకు. అమర హే మురళీ నాయక్, అమర హే మురళీ నాయక్. జోహార్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్.
ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంతో పరిసరాల పరిశుభ్రతను మెరుగుపరచవచ్చని గుడివాడ ప్రభుత్వ area hospital superintendent doctor Indiradevi తెలిపారు. నెలలో మూడవ శనివారం ప్రభుత్వ ఆదేశాల మేరకు పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా ఈ రోజు ఆసుపత్రి ఆవరణలో తడి చెత్త, పొడి చెత్త మరియు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించామని, వైద్యశాల ఆవరణలో పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రం చేసినట్లు తెలిపారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటి నీరు పోశారు. కార్యక్రమంలో పలువురు జూనియర్ డాక్టర్లు, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు నేను doctor Indiradevi, medical superintendent, area hospital, Gudivada. ఈ రోజున మన హాస్పిటల్ నందు మూడవ శనివారం 17/5/25న మనము స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర సాసా ప్రోగ్రామ్ కింద మనకి హాస్పిటల్కు వచ్చిన పేషెంట్స్ కి, అలాగే వైద్యులకు, స్టాఫ్ కి, అందరికి, పేషెంట్ అటెండర్స్ కి అందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా, ఈ దేని మీద అవగాహన అంటే క్లీన్లీనెస్, అలాగే గ్రీనరీ, అలాగే ఇన్ఫెక్షన్ కంట్రోల్, అలాగే బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ ని ఎట్లా మనం సపరేట్ చేసి ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయాలి అనే విధంగా ఒకటి మనం ఈ అవగాహన కల్పించడం ఒక ఉద్దేశం. అలాగే రెండో విషయం ఏంటంటే యాక్చువల్ గా ఈ రోజు ఈ మూడో శనివారం 17/5/25 యొక్క థీమ్ ఆఫ్ the day ఏంటంటే బీట్ the heat. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి బీట్ the heat అంటే ఏంటంటే మనము ఈ సమ్మర్ యొక్క సూర్యరశ్మి వలన మనుషులలోనూ అలాగే కలిగే మార్పులు, సిమ్టమ్స్, సైన్స్, దాని నుంచి ఎలా కాపాడుకోవాలి, ఎలా ట్రీట్మెంట్ పొందాలి అనే విషయాన్ని మీద మన పేషెంట్స్ అందరికీ అవగాహన కల్పించే విషయం మీద.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.